హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మేమైతే మాత్రం చక్కగా మా ఫ్రెండ్కి కొంచెం ఒంట్లో బాగాలేదంటే చూడడానికైతే ఊరు వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మనం ఎప్పుడు చెట్ల వైపే చూస్తూ ఉంటాం కదా, ఆ చెట్ల వైపు చూస్తుంటే ఇక్కడ ఒక అద్భుతమైన చెట్టు కనిపించిందండి. అదేనంటే కానుగ చెట్టు, గానుగాకులు అంటారు, కానుగాకులు అంటారు. దీని శాస్త్రీయనామం ఏముందో తెలియదు. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు కంపల్సరీగా ఈ ఆకులు మనం పట్టుకెళ్ళాలి. ఎందుకంటే ఈ కానుగాకుల గురించి అయితే మాత్రం నేను చాలా వీడియోలు చూసాను, సెర్చ్ చేశానండి. అసలు ఎక్కువగా రిచ్ నైట్రోజన్ మన మొక్కలకు కావాల్సిన మంచి న్యూట్రిషన్స్ కూడా ఇందులో ఉంటాయనేసి తెలిసింది. దీన్ని కంపోస్ట్లోని ఎండిపోయిన ఆకులు కంపోస్ట్లో వేసుకున్న ఎండు పువ్వులు కూడా ఒకసారి నేను తీసుకొచ్చాను, మీరు చూసే ఉంటారు. ఒకసారి నేను టిఫిన్ చేస్తున్న దగ్గర చెట్టు కింద టిఫిన్ చేస్తారు, చాలా ఆకులు ఉన్నాయి. అక్కడ ఒక ఆమెకి డబ్బులు ఇచ్చి అదంతా కూడా తీయించి తీసుకొచ్చి కంపోస్ట్లో వేసుకున్నాం కదా. పువ్వులు కూడా అంతే మంచిదని, చిన్న చిన్న తెల్ల పువ్వులు వస్తుంటాయి. ఈ విధంగా ఈ ఆకు అయితే ఉంటుంది. దీని అయితే పూర్వం అయితే పందుంపుల కింద ఆ స్టిక్ను అది బ్రష్ లాగా వాడుకుండేవారు, చక్కగా పళ్ళు తోముకుండేవారు దాంతో. అదేనండి ఇది చక్కగాను కాంపుల్లా కానుగ పుల్ల అనేవారు వాటిని. చిన్నప్పుడు తాతయ్యల ఊర్లో అక్కడ చూసేవారు అనమాట. దాన్ని చూస్తే ఆకుల మీద కూడా ఈ విధంగా ఉంటుంది. నైట్రోజన్ ఎక్కువ తీసుకుంటుంది, తీసుకున్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఉన్నా కూడా ఆకు మీద ఆ విధంగా కాయల్లాగా వస్తుందట. ఆ జబ్బు అయితే ఏమీ కాదా ఈ ఆకుకి. చక్కగానే దీని అయితే మాత్రం నేనైతే మంచిగా కంపోస్ట్ అంటే ఎండాకులు ఇవన్నీ ఏరికెళ్ళలేములే కానీ కొంచెం నాలుగు కొమ్మలు పట్టుకెళ్ళి మంచి లిక్విడ్ చేసి మొక్కలకి వేద్దామంటే ప్లాన్ వచ్చేసింది. మా వారైతే మాత్రం ఎక్కడ దారిలో ఏ కనిపించినా ఆపించేస్తావు బండి అని అనేసి అతను అంటారు. లేదు లేదు, ఇటువంటి మనకు దొరకవు కదా, మన దగ్గరలో కూడా ఎక్కడ మొక్క లేదు కదా, చక్కగా ఒక నాలుగు కొమ్మలు పట్టుకెళ్ళైనా సరే లిక్విడ్ చేసి మన మొక్కలకి ఇచ్చుకుంటే మంచి నైట్రోజన్ వస్తుంది అని అనేసి అయితే నాకు ఐడియా వచ్చింది. చక్కగా అయితే బండి ఆపేసి ఈ విధంగా అయితే కొన్ని ఆకులు అయితే మాత్రం కోసుకున్నామండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఈ కానుగ చెట్టు లేదా మీ వీధిలో కానీ కొంత రోడ్ సైడ్ ఎక్కువ వేస్తుంటారు, ఇవి చాలా మంచిది. రోడ్ సైడ్ వేస్తే మాత్రం మంచి ఆక్సిజన్ మెడిసిన్ ప్లాంట్ లాగా ఇది పనిచేస్తుంది. అయితే దీని నుంచి ఆయిల్ కూడా తీస్తారని తెలుస్తుంది. కొంగాయలు అంటాం కదా, ఆ పిక్కల నుంచి ఆయిల్ కూడా తీస్తారటండి. అది గిరిజనులు అయితే మాత్రం మనకు చక్కగా మనకు కొంచెం తెచ్చుకున్నామంటే మంచిగా మనం ఇచ్చుకోవచ్చు అనమాట మొక్కలకి. అది ఆ కషాయం అది ఎలా తయారు చేద్దాము, ఏంటి ఎలా ఇవ్వాలనేది కూడా మీకు ఇప్పుడు వీడియోలో తెలియజేయబోతున్నాను. కానీ కంపల్సరీగా మీ వీధిలో ఎక్కడ చెట్టు ఉన్నా కూడా నాలుగు కొమ్మలు తెప్పించుకొని అయినా కూడా మీరు దీన్ని లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారు చేసి మొక్కలకి ఇవ్వడానికి అయితే తప్పనిసరిగా ప్రయత్నించండి. నేనైతే మాత్రం ఇన్ని ఆకులు కోసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా తీసుకొచ్చి ఇంక నైట్ అయిపోయింది. నేను వచ్చేసరికి నైట్ అయిపోయేసరికి ఇంక పొద్దు పొద్దున్నే ఇంకా ఆకులు వాడిపోతాయి. అస్సలు వే లేట్ చేస్తే మళ్ళీ దాన్ని చింపలేమండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చింపాలన్నమాట. చింపలేమని ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా అసలు మనకి కంగారు ఎక్కువ కదా, ఏదైనా ఉంది అంటే మొక్కలకి ఇచ్చేయాలి, మొక్కలకి ఇచ్చేయాలి, మొక్కలకి ఇచ్చేయాలి, ఇంకా అంతే అనమాట. ఇంకా నా ఆనందం ఫస్ట్ టైం కూడా దొరికింది. దీని గురించి ఎన్నాళ్ళ నుంచో తెలుసుకున్నాను, ఎదురు చూస్తున్నాను, కానీ నాకు ఆకులు దొరక్క వెయిట్ చేస్తున్నాను. పువ్వులు దొరికాయి, తీసుకొచ్చి కంపోస్ట్ చేసుకున్నాను నేను మాత్రం. అలాగే ఇక్కడ మాత్రం చక్కగా నేనైతే కూర్చొని చిన్న చిన్న ముక్కలు చింపేయాలండి వీటిని అయితే మాత్రం. ఇంక ఎర్లీ మార్నింగ్ ఇంకా పొద్దున్నే ఇంక వచ్చేసానండి పైకి. వచ్చేసి ఈ విధంగా మొక్క ఆకులన్నీ కూడా ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చింపాను. ఎందుకంటే దీన్ని నానబెట్టి మనం మంచి ఫర్టిలైజర్ తయారు చేసి ఫర్మెంటేషన్ చేసి తీసుకుంటాం కదా, ఆ విధంగా అనమాట. చక్కగా ఇవి చూడండి ఎంత బాగా చిన్న చిన్న ఆకులు వాడిపోయాయి అనుకోండి, మరి రసం తగ్గిపోతుంది. పచ్చిగా ఉన్నప్పుడే మనం మంచిగా వీటిని ముక్కలు ముక్కలుగా చింపేస్తేనే మన అందులో రసం బాగా వస్తుంది. ఆకులు ఆకులు ఫలంగా నానబెట్టేసామనుకోండి పెద్దగా రాదనమాట రసం. అందుకనేసి అయితే కూర్చొని ప్రత్యేకంగా ఇవన్నీ కూడా చింపుతున్నాను. ఇవన్నీ మనకి ఎక్సర్సైజేనండి, ఇది ఒక పని కష్టం అనుకోకూడదు అసలు. అన్నీ చింపేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా నేనైతే నీళ్ళు పట్టేసాను దీని నిండా కూడాను. ఇవన్నీ తడిచేలాగా ఫుల్గా వాటర్ పట్టేయాలండి. మంచి ఫ్రెష్ వాటర్ అయితే మంచిది మనకి. మన ఇంట్లో ఉన్న బోరు వాటర్ అయితే మంచిదేనండి. బయట మున్సిపల్ వాటర్ అయితే మాత్రం ఒక రోజు ఆగి ఇలాంటి వీటికి వాడుకుంటే మంచిది, ఎందుకంటే అందులో క్లోరిన్ ఉంటుందండి. అందుకని ఒక రోజు ఆగి వాడుకుంటే మంచిది. చక్కగా నీళ్ళు పట్టేసి చిన్న బెల్లం ముక్క వేసేసి ఈ విధంగా ఇక్కడ పెట్టేసాను అనమాట. చిన్న బెల్లం ముక్క, క్వాంటిటీ అదేమి ఉండదు, చిన్నది ఒక వేసేసి ఇక్కడ నీళ్ళలో పెట్టాను అనమాట. దీన్ని అయితే ఐదు రోజులు ఫెర్మెంటేషన్ చేయాలనుకుంటున్నాను. ఒక వారం రోజులైనా కూడా పర్వాలేదు. ఇదిగోండి తర్వాత ఐదు రోజుల తర్వాత అయితే తీసాను, మూత తీసాను. ఇదిగోండి చిక్కటి ద్రావణం తయారైపోయిందండి. అందులో కొంచెం ఆవు పేడ కూడా వేసారండి, చాలా తక్కువ, ఒక వంద గ్రాములు ఉంటుంది, ఒక సున్నుండి అంత అనుకోండి. అది అందులో వేసాను. ఆ చిన్న బెల్లం ముక్క చిన్న ఆవు పేడ ఇందులో వేసి అంటే స్మెల్ రాకుండా పురుగు రాకుండా చక్కగా ఈ విధంగా చూసారు ఎంత బాగుందో చూడండి. చిక్కటి ద్రవం వచ్చేసిందండి. అయితే ఆకుల రసం అంతా దిగిందండి. అసలు ఇలాంటి ఫర్టిలైజర్స్ మాత్రం ఇస్తే అసలు మొక్కలకి ఇంకా తిరిగి ఉండదు. అది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మీరు వర్షాలు చూసుకొని ఎండ వచ్చిన రోజు మాత్రమే వేయండి. వర్షాలు అప్పుడు వేసినా కూడా వర్షాలకు వెళ్ళిపోతుంది. కాకపోతే నాకు ఆకులు మళ్ళీ మళ్ళీ దొరకవని తీసుకొచ్చి నేనైతే మాత్రం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసేసాను. ఈ రోజు మాకైతే మాత్రం మంచిగా ఎండ కాస్తుంది, నిన్నటి నుంచి వర్షం లేదు. ఈ రోజు అయితే వేసేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజంతా వర్షం పడకుండా రేపు పడినా కూడా పర్వాలేదు. కాబట్టి మనం దొరికినప్పుడే వినియోగించుకోవాలి కదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేది కాదు, కొట్టు మీద వెళ్తే కొని తెచ్చుకునేది కూడా కాదు కదా. అందుకే ఈ విధంగా అయితే మనకు దొరికినప్పుడు కంపల్సరీగా మొక్కలకి ఇవ్వండి. మంచి రిచ్, మంచి న్యూట్రిషన్స్, మంచి నైట్రోజన్ మొక్కలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇవి ఆన్లైన్లో కొనుక్కుంటే చాలా కాస్ట్ అండి. ఆ నైట్రోజన్ వచ్చేవి అవి ఇవి ఏంటంటే కొంటుంటారు కదా. అసలు ఇలాంటి మనం దొరికినప్పుడు వినియోగించుకుంటే అది నేచర్ నుంచి ఇలాగ మంచిగా సేంద్రియ పద్ధతిలో చేస్తే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ అండి. చూసారా చిక్కటి ద్రవం వచ్చిందో. ఇప్పుడు దీన్ని నేను లీ పది లీటర్ల నీటిలో ఒక లీటర్ వేస్తానండి. వేసి మంచిగా సాయిల్కి ఇస్తాను. ఇంకో విషయం అండి, దీనికి ఇంకా మంచిగా మొక్కలు ఆరోగ్యంగా ఎదగాలి, మంచి కాతపోత రావాలి, ఎటువంటి జబ్బుల బారిన పడకుండా ఉండాలనేసి అంటే దీన్ని చక్కగా పలచగా వాటర్లో కలిపి గుడ్డేసి వడపోసి స్ప్రే చేయండి. ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి, ఇంకా చెప్పక్కర్లేదు. మీరు కానీ ఒక్కసారిగా ఇది ఇచ్చారంటే మాత్రం చాలా అసలు మీరు వదలరు ఇంక అనమాట. కాబట్టి మీ వీధిలో ఎక్కడైనా చెట్లు ఉన్నా కూడా, ఎవరి దగ్గర ఉన్నా కూడా, చుట్టాల దగ్గర ఉన్నా, ఊరెళ్ళేటప్పుడు ఉన్నా కూడా కొంచెం ఆకులు తీసుకొచ్చైనా దీన్ని మంచిగా ఒక ఫర్టిలైజర్ తయారు చేసి ఇచ్చేద్దాం. నేనైతే మాత్రం ఈరోజు మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మొక్కలకి ఇవ్వడం కూడా చూస్తే వీడియోలో ఎంత అయిపోతుంది. ఇంకా మీకు చూపించాల్సిన హార్వెస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇదండి ఈరోజు మంచి ఫర్టిలైజర్ మొక్కలకైతే మాత్రం. నా ఆనందంలో పడి మిమ్మల్ని అడగడం మర్చిపోయాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మాత్రం నా మొక్కలింటికి ఇస్తున్నాను. చక్కగా ఎండెక్కింది, బాగుంది. అది వాతావరణం చూస్తే కూడా సెల్లో చూస్తే ఈరోజు వర్షం పడదు అనే ఉంది, అందుకు నేనైతే వేస్తున్నాను. ఆ పైన దైవాధీనం. కానీ వేసిన తర్వాత ఒక ఒక పూట ఉన్నా చాలండి, ఒక పూట ఉన్నా కూడా మొక్కలు అబ్జర్వ్ చేసుకుంటాయి. మా సాయిల్ కూడా మంచి కొంచెం కొంచెం తడిగా ఉంది, అందుకని ఈ టైంలో కొంచెం వేస్తుంటే బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఎండిపోయిన సాయిల్ మీద వేయకుండా ఈ విధంగా మనకు కొంచెం మాయిశ్చర్ ఉన్నప్పుడు వేస్తే మంచిగా తీసుకుంటాయి. ఎండిపోయిన సాయిల్ మీద కొంచెం బలమైన వేస్తే మొక్కలకు వేడి చేయడం అదంతా కూడా ఉంటుంది. అందుకే ఈ ఆకులన్నీ కూడా అసలు పని మళ్ళీ తీరా చూడండి, మంచి కంపోస్ట్ కూడా మనకు తయారవుతుంది. నీటిని ఉపయోగించుకుంటున్నాము, ఆకులు కూడా ఉపయోగించుకుంటున్నాము. అలాగే దీన్ని ఏంటంటే చక్కగా ఇలాగ పిండి తీసేస్తామండి. ఎన్ని పచ్చాకులు కదండి, పసరంతా భలే దిగిందనమాట. అందులో లైట్గా చిన్న బెల్లమును కొంచెం ఆవు పేడ వేసాను కదా, ఆవు పేడ వేయాలనేం లేదు, మీరు మీ దగ్గర లేకపోతే ఏం వేయక్కర్లేదు. ఆ బెల్లం చిన్న ముక్క పడేస్తే ఆ ఆకుల్లో నానబెట్టి రసం తయారు చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఆకులన్నీ కూడా పిండి తీసేసానండి. తీసేసి ఇవన్నీ కూడా మంచిగా కంపోస్ట్ చేసుకుంటా. అటు కంపోస్టు మంచి ఎన్పీకే కంపోస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఎంత టబ్బుకి అంత కొంచెం ఆకులు ఎంత టబ్బుకి రెడీ అయిపోయింది చూడండి. ఇదంతా కూడా మా గార్డెన్ అంతా కాకుండా కింద మొక్కలకి ఇవ్వడానికి కూడా సరిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్ నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, తప్పనిసరిగా ఈ కానుగ చెట్లు ఎక్కడ కనిపించినా కూడా కొంచెం ఆకులు తీసుకొచ్చి దాన్ని మంచిగా తయారు చేసుకోండి. మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలు అన్నిటితో కూడా అలాగే చేస్తున్నాం కదా, చక్కగా తయారు చేసుకుంటూ ఆకు మనకు ఎక్స్ట్రా ఉన్న ఆకుకూరలన్నీ కూడా మంచిగా మొక్కల పోషకాలుగా తయారు చేసుకుంటూ ఇస్తున్నాము. ఇలా ఇవ్వడం పచ్చనివన్నీ ఇవ్వడం వల్ల మన గార్డెన్ పచ్చగా అయిపోతుందండి. పచ్చగా ఎలాగ అంత పచ్చగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉన్నట్టు, అంత ఆరోగ్యంగా ఉంటే అంత క్రాప్ మంచిగా వస్తుంది. అంత మంచి క్రాప్ మనం తింటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇదంతా కూడా మన మొక్కలకి ఏమిస్తే మనకు అవి ఇస్తాయి కదా, అవి మంచివి ఇస్తే మనకి ఆరోగ్యంగా కూడా ఆహారంతో పాటు మనకి మెడిసిన్ కూడా, బాడీకి మన ఆహారం మనకి మెడిసిన్ కూడాను. ఈ విధంగా అయితే చక్కగా ఈ విధంగా వేసి పైన కొంచెం ఇప్పుడు మట్టి చల్లేస్తానండి. ఈ ఆకులు దొరకడం నాకైతే పరమానందంగా అనిపించింది కాబట్టి చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఆ ఊరు వెళ్తే మాత్రం తప్పకుండా తెచ్చుకుంటాను. ఇప్పుడు అందులో కొత్త చిగురులు ఒకటి వస్తున్నాయి కదండి, చెట్లు చక్కగా చిగురిస్తున్నాయి, పచ్చగా భలే ఉన్నాయి ఆకులు. మిగతా రోజులు అయితే ఇంత పచ్చగా ఉండవేమో. ఇదండి ఈరోజు చక్కగా మీకు చూపించాలనుకున్న హండ్రెడ్ పర్సెంట్ నైట్రోజన్ ఉన్న ఫర్టిలైజర్ ఇది. ఈ విధంగా మనం మొక్కలకి ఏదో ఒకటి మనకి ఏంటంటే అసలు నాకు ఎప్పుడు లోటు అనిపిస్తుంది, ఈసారి మొక్కలకి ఏమి ఇవ్వాలి, ఒకటి అయిపోయేసరికి ఇంకోటి రెడీ అయిపోతూ ఉంటుంది ఈ విధంగా అనమాట. అంటే మన కళ్ళని వెతుకుతూ ఉంటాయి కదా, ఇంకా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేసి అనే క్రమంలో ప్రకృతి మనకి ఎదురొస్తుందా అనిపిస్తుంది నాకు. ఇలాగ బయటికి వెళ్ళినప్పుడు తర్వాత మన గార్డెన్లో అవన్నీ కూడా ఈ విధంగా ఏదో ఒకటి సెట్ చేసుకుని ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. మధ్య మధ్యలో జీవామృతం ఇవ్వండి, మధ్య మధ్యలో ఓడబుడీస్ ఇవ్వండి. ఇలా మధ్య మధ్యలో మనకి ఇంట్లో పాడైపోయిన అన్నిటితో మనం తయారు చేసుకున్నాం. ఇంకా కాకపోతే మన కిచెన్ కంపోస్ట్ రెడీగా ఉంటుంది, కంపోస్ట్ ఒకసారి ఇద్దాం. ఈ విధంగా అయితే గార్డెన్ని మంచిగా చేసేసుకుందాం. మొక్కలకైతే నేనైతే ఇచ్చేస్తున్నానండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే ఇంకా అసలు ఈ గా ఇదంతా గార్డెన్ అంతా కూడా లిక్విడ్ ఇవ్వడానికి చాలా కష్టమైంది. ఒక వన్ అవర్ పైన పట్టేస్తుంది మాకైతే మాత్రం అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా హార్వెస్ట్కి వచ్చేసరికి ఆకుకూరలు అండి. ఈ ఆకుకూరలు కూడా ఏంటి నేను ఇంతకుముందు పెట్టాను, ఎప్పుడు రెండో నెల మూడో నెలలో పెట్టానండి. చుక్కకూర, పాలకూర విత్తనాలు పెట్టాను. అవి చాలా హార్వెస్ట్లు చేశాను, మీరు చూశారు. చూ పెద్ద పెద్ద ఆకులతో భలే వస్తున్నాయండి ఆకుకూరలు, ఎంత బాగున్నాయని చాలామంది కామెంట్ చేశారు. అయితే ఇంకా అక్కడక్కడ ఉండిపోయాయండి, చచ్చిపోయాయి అవన్నీ కూడా. బాగా తిన్నాము, బాగా పెంచాము, చక్కగా వాడాము, అయిపోయింది. కానీ ఇంకా అక్కడక్కడ కొన్ని ఉండిపోయేవండి, కొన్ని మొండిగా ఉండిపోతాయి, మనల్ని విడిచిపెట్టు. అంటే మనం మన మీద వాటికి ప్రేమో, లేకపోతే మనం విడిచిపెట్టగా వాటికి మన మీద మనకి వాటి మీద ప్రేమ ఎక్కువ ఏమో, కొన్ని ఆ పాలకూర చుక్కకూర అయితే కొన్ని పాత మొక్కలు ఉండిపోయాయి, ఉండిపోయి వస్తున్నాయి కదా అనేసి. ఇంకా కాకపోతే తొందర తొందరగా గిన్నాలంత ఎక్కువ ఫాస్ట్గా రావు, కానీ ఈ ఎండలకి మనం ఏదో పోషకాలు ఇస్తూనే ఉంటాం కదా, ఆ వేర్లు చిగురించి ఎంతో కొంత ఆకుకూర మనకి వస్తూనే ఉంటుంది. ఆ క్రమంలోనే నాకైతే ఈరోజు చక్కగా ఈ పైపులో పెట్టిన పాలకూర చిన్న చిన్న ఆకులతో చక్కగా బాగానే ఉంది. అలాగే చుక్కకూర ఉంది, రెండు ఒకటే అయితే సరిపోదు, రెండు కలిపి కర్రీ చేద్దామనేసి నేనైతే మొత్తం హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంత ఆకుకూర వస్తుందో మీరే చూడండి. మళ్ళీ ఈ ఆకుకూరలన్నీ కూడా నాకేంటంటే మనకి ఎండలకి పొన్నగంటి వచ్చేస్తుంది, ఎర్రటి పొన్నగంటి, గ్రీన్ పొన్నగంటి, అలాగే మనకి పునర్నవ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. నేను ఆకుకూరలు పెట్టలేదు, పెట్టకపోయినా రెండో నెలలో పెట్టిన ఆకుకూరలు నాకు ఇప్పటికీ కూడా ఇలా అక్కడక్కడ కనువిందు చేస్తూ నాకు చక్కగా మంచిగా వస్తున్నాయి. కాబట్టి మీరు ఆకుకూరలు విత్తనాలు పెట్టేసినా ఇప్పుడు ఇప్పుడు చక్కగా పెట్టేసుకోవచ్చండి, పర్వాలేదు. కొంచెం చల్లబడింది, వర్షాలు వస్తున్నాయి కదా, ఎవరికైనా కొంచెం ఆకుకూరలు లేవనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం పెట్టడం లేదు, ఎందుకంటే చట్నీ మొత్తం గార్డెన్ అంతా కూడా ఆకుకూరలు ఎక్కువగా ఉన్నాయని. ఈ పైపులో చూడండి చుక్కకూర పెట్టాను, ఎంత బాగా వచ్చిందో, ఎంత బుషీగా లేతగా చక్కగా ఇది ఉంటుందండి, పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. ఎనమీ కర్రీస్లో వేసుకోవచ్చు, చేపల పులుసులో వేసుకోవచ్చు, పప్పులోనైతే ఇంక పప్పు కూరలు అయితే ఇంక చెప్పక్కర్లేదు, అంత ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ పైపులు ఏ ఖాళీగా ఉన్నా కొంచెం గుప్పుడు మట్టి వేసాడో ఒక విత్తనం పెట్టాడు, మన పని ఇంకంతే, అలా చేసేస్తే సరిపోద్దండి. ఈ విధంగా నేనైతే ఆకుకూరలకు మాత్రం ఎప్పుడు ప్రత్యేకంగా పెద్ద టబ్ అంటే ఎప్పుడు పెట్టలేదు. మన పెద్ద మొక్కల దగ్గర చుట్టూరు పెట్టేయడము, లేదా చిన్న చిన్న పైపులు ఇలా ఇలా గోడ మీద అక్కడ సెట్ చేసి పెట్టేయడము, లేదంటే చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ అవి చూశారు కదా, వాటిల్లో కొన్ని పెట్టుకోవడం, పుదీనా ఇవన్నీను. అలాగా మనం సెట్ చేసుకుంటే మనం తినగా కూడా మిగిలిపోతాయి, అన్ని ఆకుకూరలు వస్తాయండి. కాబట్టి మనం మన మనం చేయాల్సిందల్లా పెద్ద పెద్ద టబ్బులు, టెర్రస్ మీద ప్లేస్ లేదని ఆలోచించకండి. ఆకుకూరలు మాత్రం చిన్న చిన్న బాటిల్స్లోనైనా ఇలాంటి పైపుల్లోనైనా కూడా చక్కగా వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే ప్రతి వారం ఏదో ఒక పోషకాలు అన్ని మొక్కలకి ఎలాగిస్తున్నామో కొద్ది కొద్దిగా వీటికి కూడా కొంచెం తాగిపిస్తూ ఉండాలన్నమాట. అందుకు చక్కగా ఈ విధంగా ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఆకుకూరలు మొన్నటి వరకు విపరీతంగా బీరకాయలు చూశారు కదా, రోజు బీరకాయలు వస్తూనే ఉన్నాయి. చక్క బీరకాయలు, ములక్కాయలు ఇవన్నీ చూసారు, ఆనపకాయలు అవన్నీ కూడాను. ఈరోజు చుక్కకూర, పాలకూర హార్వెస్ట్ అనమాట. కానీ మాకు హార్వెస్ట్ చేయాలంటే ఒక దగ్గర నిలబడితే అవ్వదండి, ఒక దగ్గర ఉండవు. గార్డెన్ అంతా కూడా ఒక రౌండ్ రౌండ్ తిరుగుతూనే ఉండాలన్నమాట. చక్క భలే సరదా వేస్తుంది. పైపులో కూడా ఇంత ఆకుకూర అయితే రావడం చాలా కనువిందుగా ఉంటుంది. కానీ కోసేస్తుంటే బోడిగా అయిపోద్ది పైపు, మళ్ళీ బాధ అనిపిస్తూనే ఉంటుంది అయ్యో అనేసి. కానీ తప్పదు కదా, మన కోసమే కదా. ఇంక ఇందులో పూల మొక్కలు కూడా కొన్ని పెట్టాను, ఒక షార్ట్ వీడియో చేశాను, అది కూడా చూడండి. వేరే లైన్లో వేరే పైపు ఇలాగా చక్కగా పెట్టి పూల మొక్కలు పెట్టాను, మంచిగా వచ్చినాయి. అలాగే ఇక్కడ మిర్చి పెట్టానండి, మిర్చి పెట్టాను. ఈ పొన్నగంటి మాత్రం విపరీతంగా పెరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని దిగిపోతే ఆ మిర్చిని మరీ పెరగనే ఇదే పెద్దది పెరిగిపోయి కింద కూడా హ్యాంగింగ్ పాట్ లాగా వచ్చేస్తుంది అనమాట, నింపేస్తుంది. ఇంకా పొన్నగంటి మాత్రం కంటి చూపుకి ఎంత మంచిదో అంత విపరీతంగా కూడా కాపు వస్తుందండి. కాబట్టి చక్కగా పొన్నగంటి మాత్రం మనం ఒకసారి గార్డెన్లో తెచ్చి చిన్న కొమ్మ పెట్టామా జీవితాంతం బుట్టలు బుట్టలు కోసుకోవడమే ఇంకా. అలాంటి ఆకుకూర అండి ఈ పొన్నగంటి. అలాగే ఇక్కడ చూడండి పెద్ద పెద్ద ఆకులతో ఎలా ఉందో పాలకూర, ఎంత ఆకుందో చూడండి. ఉదయాన్నే ఎండ మాత్రం దంచేస్తుంది, ఎండెక్కిపోతుంది, సాయంత్రం వచ్చేసరికి వర్షం వస్తుంది. భలే ఉంది నాలుగు రోజులు వాతావరణం అయితే చాలా సరదా సరదాగాను. అలాగే ఇక్కడ పాలకూర ఒకటేనండి ఇది, కాకపోతే పెద్ద డ్రమ్ము, హాఫ్ డ్రమ్ములోను కదా, దాని బలం ఎక్కువైపోయి ఇలా వచ్చింది. అంటే పాలకూర కోసం హాఫ్ డ్రమ్ పెట్టలేదు నేను. అక్కడ మూడు వందల అరవై ఐదు చిక్కుడు, మిరప అన్నీ ఉన్నాయి. ఆ మధ్యలో చేక ఎప్పుడైనా విత్తనాలు మిగిలితే అక్కడక్కడ దోపేస్తుంటాం కదా, అలా పెట్టిందే ఇది. ఈ ఒక్క మొక్క ఇంత ఆకు వస్తుంది. అయితే అది మాత్రం ఇప్పుడు మూడోసారి కోయడం అండి, ఇదే ఫస్ట్ టైం కాదు. కాకపోతే కొంచెం ఎక్కువ లేటుగా కోసాను అనమాట. చూస్తున్నారు కదా డైలీ ఏ ఒకటి మన దోసకాయలు అవి హార్వెస్ట్లు వస్తున్నాయి కదా, అందుకే ఆకుకూరలు అశ్రద్ధ అయింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు అయితే కొయ్యాల్సి వచ్చింది. ఈ విధంగా మనకి పాలకూర, చుక్కకూర అయితే బుట్ట నిండిపోతుందండి, పెద్ద బుట్ట. ఎంత ఆకుకూర వచ్చిందో చూపిస్తానండి మొత్తం. ఇలాగైతే మాత్రం మీరు అక్కడక్కడ పెట్టేయండి, మీకు నచ్చిన దగ్గరల్లా ఆకుకూర విత్తనాలు పెట్టేయండి, అవి వస్తూనే ఉంటాయి. ప్రత్యేక సాయిల్ మిక్స్, ప్రత్యేక టబ్ అయితే అక్కర్లేదు కదా. చూడండి బుట్ట నిండిపోయింది, కానీ ఇంకెక్కడ ఉందో ఇంకా చూద్దాం, ఇంకెక్కడైనా ఉందేమో. దారంతా వెతుక్కుంటూ వెళ్దాము, ఎంత ఉంటే అంత కోసేద్దాం, మళ్ళీ కొంచెం ఉండిపోతే ఇబ్బంది. కూరని మరో మరో పూటైనా తినేవచ్చు, కానీ ఇంకా మనం గార్డెన్ వదిలేస్తే ముదిరిపోతూ ఉంటాయి కదా. లేదంటే రెండు రెసిపీస్ ప్లాన్ చేసుకోవచ్చు, చట్నీ ఒక, పచ్చడి ఒకటి ఇలాగ, లేదంటే పప్పులోకి ఒకటి అలాగా. గార్డెన్ అంతా ఇంకా దగ్గర పడిపోయిందండి ఇదంతా కూడా. ఇందులో ఇది ఇరవై లీటర్ల టబ్బు, అందులో ఉన్నదేమో ఫ్యాషన్ ఫ్రూట్, ఫ్యాషన్ ఫ్రూట్ టబ్బులో అప్పుడు పెట్టేసిన విత్తనాల తాలూకు అదిగో బచ్చలు కూడా పుట్టేసిందండి, నేను పెట్టలేదు ఇదైతే. బచ్చలు పుట్టింది, తోటకూర పుట్టింది, ఆ పక్కనైతే పాలకూర ఉందన్నమాట. ఇక్కడ కూడా కోసిద్దాం మరి ఇంకా పాలకూర.
బుట్ట అయితే నిండిపోయిందండి, ఇంక కింద పడిపోయేలాగా ఉంది, కానీ నొక్కితే కిందకి వెళ్ళిపోతుంది. చూసారా, ఆకుకూరల గప్ప. ఇంకొచ్చేద్దాం అనుకుంటే ఈ కుండీలో ఒక మొక్క కనిపించిందండి. ఇంక ఇలాగే అనమాట, వెళ్తుంటే ఏదో ఒక మూల ఏ ఒకటి కనిపిస్తాయి. మనం మట్టిని నమ్ముకోవాలి కానీ ఎంతో కొంత ఆహారాన్ని అయితే మనకు మనకి ఇస్తుంది అనమాట. భూదేవి తల్లి అలాంటిది అనమాట. మట్టి అంత మట్టిలో అంత శక్తి ఉంది మనకి. ఎంత మనం బ్రతుకు బ్రతుకుతున్నామంటే ఈ మట్టి వల్లనే కదా. మట్టిలో నుంచి మనం ఎంత సంపాదించినా మనం మట్టి నుంచి పుట్టిన ఆహారమే తప్పకుండా మనం తీసుకోవాలి. బంగారం తినో డబ్బులు తినో మనం బ్రతకలేం కదా. ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు సంపాదించినా చక్కగా మట్టిలోంచి వచ్చిన ఆహారాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి మట్టిని నమ్మి మనం చేసామంటే మాత్రం ఇలాగే ఉంటుందండి. డైలీ నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలిసిపోతుంది ఎంత మంచి ఆహారం మనకి వస్తూ ఉంటుంది అనమాట. ఒకరోజు మన పోషకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎంతో కొంత ఎక్కువ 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 పోషకాలు ఇస్తే ఎక్కువగా వస్తుంది. అసలు మనకు వీలు కాక ఇవ్వకపోయినా ఏవో ఒకటి వస్తూనే ఉంటాయండి. మేడ దిగేటప్పుడు ఖాళీ చేత్తోనైతే అస్సలు దిగేదే లేదు, తగ్గేదే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఆకుకూర పట్టుకొచ్చి ఇంట్లోకి వచ్చి ఎంత ఉంటుందా అని తీసుకొచ్చి పనిలో పెడితే ఎంత వచ్చిందండి, ఆ బుట్టలో కనిపించలేదు కానీ అంతా గార్డెన్ తిరిగేసరికి ఎంత వచ్చింది. ఓకేనా, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం మంచిగా ఇక్కడ చూసే ఇసుక అంటే మనకి మొక్కలకి ఎక్కువ వర్షం పడేటప్పుడు ఇలా పైకి మట్టి వచ్చేస్తుంటుంది అనమాట. ఎంత వచ్చిందండి. ఓకే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.